సంగారెడ్డిజిల్లా పోలీసుకార్యాలయంలో ఏర్పాటు చేసిన షీ-షట్లర్ బస్సు ప్రారంభ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక వాడలలో విధులు నిర్వహిస్తున్న మహిళల భద్రత, సురక్షిత ప్రయాణానికి Society for Sangareddy Security Council ఆధ్వర్యంలో న్యూలాండ్ పరిశ్రమ సహకారంతో సుమారు ముప్పై నాలుగు లక్షల రూపాయల ఖర్చుతో నూతన షీ-షట్లర్ బస్సును ప్రారంభించడం జరుగుతుందన్నారు. సంగారెడ్డి జిల్లాలోని ప్రజల పరిశ్రమల భద్రత, ట్రాఫిక్ సమస్య మరియు మహిళలపై జరుగుతున్న వివిధ రకాల నేరాలను అరికట్టాలనే ఉద్దేశంతో Society for Sangareddy Security Council ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సంస్థ పోలీసు వారి ఫార్మా కంపెనీల అనుసంధానంతో నడుస్తుందని తెలియజేశారు. జిల్లాలో మహిళల భద్రతకు పెద్దపీట వేస్తూ మహిళల సురక్షిత ప్రయాణానికి ప్రత్యేక బస్సు సౌకర్యం కావాలని ఈ బస్సును ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ బస్సు గాగిలాపూర్ నుండి జిన్నారం రూట్లో రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం నడుస్తుందని, ఆ రూట్లో ప్రయాణించే మహిళలు, స్కూల్ పిల్లలు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ బస్సు జీపీఎస్ కి అనుసంధానమై ఉంటుందని, దీని ద్వారా షేర్ సేఫ్టీ యాప్ ను ఉపయోగించి ఈ బస్సులు ఏ సమయానికి ఎక్కడ ఉందో అనే సమాచారం సులువుగా తెలుసుకోవచ్చన్నారు. మహిళలు షేర్ సేఫ్టీ యాప్ ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. ఈ బస్సులో మహిళల భద్రతకు మహిళా పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉంటారన్నారు.
ఆ, సంగారెడ్డి జిల్లాలో న్యూలాండ్ కంపెనీ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మరియు Sangareddy Society for Sangareddy Security Council భాగస్వామ్యంతో దాదాపు ముప్పై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో she shuttle bus ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన గుమ్మడిదల, జిన్నారం ఏరియాలో ఉన్న పారిశ్రామిక ప్రాంతాల్లో గల ఆ, రూట్స్ ఏది ఎక్కడైతే కనెక్టివిటీ లేదో ఆ రూట్స్లలో కూడా ఈ ఈ బస్ అనేది ఆ, ప్రయాణికులు తీసుకుపోవడం జరుగుతుంది. మెయిన్గా ఉమెన్ అండ్ ఎవరైతే పిల్లలు చదువుకునే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళ కోసం మార్నింగ్ టైంలో అండ్ ఈవినింగ్ టైంలో, పీక్ అవర్స్లో అండ్ నైట్ టైంలో కూడా వాళ్ళ సేఫ్గా వాళ్ళని వాళ్ళ గమ్యస్థానాలు తీసుకుపోవడానికి ఈ బస్ని ఏర్పాటు చేయడం జరిగింది. న్యూలాండ్ కంపెనీ వారు ఆ, వాళ్ళ యొక్క బిజినెస్ లాభాపేక్ష కాకుండా సొసైటీ కోసం కూడా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకొని, అది కూడా లోకల్ ఉమెన్కి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం ఇలాంటి ఇనిషియేటివ్ తీసుకోవడం ఆ, చాలా అభినందనీయం. సో ఈ ఇలాగే అలాగే దాంతోపాటు Society for Sangareddy Security Council కూడా రానున్న రోజుల్లో ట్రాఫిక్ టాస్క్ ఫోర్స్ అనే ఆ, కొన్ని బైక్స్ కూడా స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చారు. దాంతోపాటు దానిలో చాలామంది ఆ, మన సంగారెడ్డి జిల్లాలో ఉన్న కంపెనీలు అన్నీ కూడా అందులో మెంబర్షిప్ తీసుకొని వాళ్ళు కూడా ఓన్లీ ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా సొసైటీ, సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరికీ ఏదో రకంగా హెల్ప్ చేయాలి, ఒక safety and secure environment create చేయాలని సీసీటీవీ విధంగా కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానీ చాలా విషయాల్లో హెల్ప్ చేస్తున్నారు. సో న్యూలాండ్ కంపెనీ వాళ్ళు కూడా ఇంతకుముందు చెప్పినట్టు చాలా వరకు ఆ, చుట్టూ ఉన్న ఏరియాలో చాలా వరకు డెవలప్మెంట్ వర్క్స్ చేశారు. సో ఇంకా ఈ she shuttle బస్తో కూడా చాలా వరకు ఏ ఒక సేఫ్ జర్నీ ఏదైతే మన తెలంగాణలో ఆ, మన ఉమెన్ సేఫ్టీకి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తామో దాన్ని మన సంగారెడ్డిలో కూడా అంతే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ఈ బస్ అనేది చాలా మందికి యూజ్ అవుతుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కంపెనీలు కూడా మీ మీ ఏరియాలో పోలీసులకు ఉపయోగపడే విధంగా సీసీటీవీలు కానివ్వండి, ఇలాంటి she shuttle bus services కానివ్వండి, లేదా ఇంకా ఏ రకంగా పోలీసులకు అంటే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వచ్చే విధంగా మీరు కూడా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేపడితే కూడా అది ప్రజలకి అండ్ సంగారెడ్డిలో కూడా ఒక మంచి భరోసా కల్పించిన వాళ్ళు అవుతారు. And I once again congratulate team of New Land, Raju garu and other team members, and as well as triple S C general secretary and other industrial officers.
మరియు మిగతా member council members of Sangareddy Society for Sangareddy Security Council members అందరికీ కూడా very good afternoon. So Telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తెలంగాణలో చాలా వరకు ఉమెన్ సేఫ్టీ మీద, she teams మీద చాలా ఎంఫసిస్ అనేది పెరిగింది. సో దానిలో భాగంగా చాలా వరకు కార్పొరేట్ కంపెనీస్ కూడా, especially companies like New Land ముందుకొచ్చి ఈ she shuttle services ఎక్కడైతే గ్రామాల్లో మన కనెక్టివిటీ లేదో అక్కడ వీళ్ళు వీళ్ళ own C S R, corporate social responsibility funds తోటి ఒక ఇంపాక్ట్ఫుల్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఇది it actually benefits the society. ఎవరైతే లేడీస్ వాళ్ళ సెక్యూరిటీ కోసం, సేఫ్టీ కోసం ఉంటుందో దాని గురించి ఇది పెట్టడం జరిగింది. So this is the second bus, I think it's the second bus from the Newland company, and the complete maintenance will be taken care by them. And as a part of Society for Sangareddy Security Council also, though it is newly created, so they are also actively uh, participating in all the activities other than the company activities. So I really appreciate the Newland for uh, coming forward for especially women safety program. So ఈ she shuttle service అనేది కూడా సంగారెడ్డి జిల్లాలో ఎవరైతే గాగిలర్ నుండి గగ్లాపూర్ నుండి జిన్నారం కంప్లీట్గా ఈ షటిల్ సర్వీస్ ఉంటుంది ఫ్రీగా. సో డైలీ ఎవరైతే చిన్న చిన్న పనులు చేస్తారో, ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారో, ఈవినింగ్ టైంలో వెళ్ళొచ్చినా కూడా వాళ్ళకి సేఫ్గా ఒక లేడీ హెల్పర్ కూడా ఉన్నారు. So she will take care and driver కూడా ఉన్నారు. Complete maintenance also will be taking care by them. So ఇవన్నీ కూడా ఇట్లాంటి ఎస్పెషల్లీ మైగ్రెంట్ లేబర్ మన దగ్గర ఉండే దగ్గర ఇట్లాంటివి పెట్టినప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది. So I really wholeheartedly congratulate Newland company and Triple S C for coming forward and donating and maintaining this bus for the women of the Sangareddy. So I really congratulate and I'll, I'll, I'll I just want I appeal all the uh, public in those areas to utilize these services uh, without any uh, without any doubt and without any hassle, so that uh, uh, your security and safety will be our uh, motto. And uh, and uh, even frequently also we will also check and we will also put some C C T Vs uh, in the evenings in the in the coming days. Uh, further గా కూడా మేము దాన్ని ఇంకా బాగా.